హాయ్ నమస్తే welcome to Shri Kanakadurga Properties My name is Rajasekhar Naidu ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ లో triple bedrooms two flats sale కి వచ్చాయి ఈ three BHK flats exactly location వచ్చేసి విజయవాడ సిటీలో ప్రసాదంపాడులో వస్తుంది మీరు పక్కనే చూసుకుంటే ఏలూరు నేషనల్ హైవేకి థర్డ్ బిట్ లోనే ఉంటుంది ఈ బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్ ముందు ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ తో ఉంటుంది మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అన్నిటికీ car parking bike parking lift available గా ఉంటాయి ఇందులో మీకు టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫ్లోర్ కి రెండు వస్తాయి టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఎనిమిది ఫ్లాట్లు వస్తాయి ఇందులో మీకు three BHK flats first floor second floor లో అవైలబుల్ గా ఉన్నాయి ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదమూడు వందల యాభై టోటల్ ఎస్ఎఫ్టీ వస్తుంది అండర్వే షేరింగ్ వచ్చేసి నలభై గజాల అండర్వే షేరింగ్ వస్తుంది ఇందులో మీకు ప్రతి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కి టూ బాత్రూమ్స్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి ఈ బిల్డింగ్ మొత్తం టూ థౌసండ్ నైన్టీన్ లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పక్కనే very near by Eluru road national highway పక్కనే ఉండటం వల్ల మీకు రెంట్ కూడా దాదాపుగా ట్వంటీ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కి ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు లొకేషన్ హైలైట్ చూసుకుంటే ఫైవ్ కిలోమీటర్స్ లో బెంజ్ సర్కిల్ నైన్ కిలోమీటర్స్ లో విజయవాడ bus stand railway station eleven kilometers లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి thank you అండి బాయ్.